మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా కానీ ఏదైనా సరే విడిగా సాయంత్రం అప్పుడైనా స్నాక్స్ అవి చేసుకోవాలంటే మనకు ముందుగా గుర్తొచ్చేది పకోడీలు, బజ్జీలు కదండి. శనగపిండి లవర్స్కి అయితే ఇంకా ఇష్టం అనమాట. ఫస్ట్ బజ్జీలు చూద్దామండి. బజ్జీలకి ముందుగా లావు పచ్చిమిరపకాయలు తీసుకుని నిలువుగా కట్ చేసి అందులోనేమో శనగపిండి, ఉప్పు, వాము కలిపిన పొడి పెట్టేసేయాలన్నమాట. కొద్ది కొంచెం స్టఫ్ చేయాలి. వాటిని మనం ముందుగానే తయారు చేసుకోవాలి కదా పిండి వేయించడానికి. అదేంటంటే శనగపిండిలో కాస్త వరిపిండి వేసి కొద్దిగా నెయ్యి వేసి కొంచెం లిటిల్ బిట్ ఒక చిటికెడు వాము వేసి కలపాలండి. అంటే ఈ వీడియోలో చూపించిన విధంగా లూజ్గా కలపాలన్నమాట. పిండి కలిపిన తర్వాత ముందుగానే మనం స్టఫ్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి ఆ పిండిలో ముంచి ఆయిల్లో వేయాలి. ఆయిల్ అయితే బాగా కాగిన తర్వాతే వేయాలి. పిండిలో ముంచి వేసేటప్పుడు అయితే ఎప్పుడైనా సరే అంచుకు వేసి రాయాలండి కాయి. అలా రాస్తే పచ్చిమిరపకాయ బాగా కుక్ అవుతుందన్నమాట. అసలు పచ్చిదనం అనేది ఉండదు. ఇంక ఇప్పుడు అవి వేగిన తర్వాత తీస్తాం కదా, అంటే కొంచెం వేగాలి, ఎక్కువగా కాకుండా. మళ్ళీ కొన్ని ఇంకో వాయి వేసిన తర్వాత ఫస్ట్ తీసిన వాయి అయితే మళ్ళీ డీప్ ఫ్రై చేయాలండి గోల్డ్ కలర్ వచ్చే వరకు. అప్పుడు బాగా కుక్ అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఈ బజ్జీలు. ఈ రకంగా చేసామంటే మనం ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చమన్నమాట. ఇంకా పకోడీలు చూద్దామా. పకోడీలకైతే సన్నగా ఉల్లిపాయలు కోయాలి కదా, పొడుగ్గా పొడుగ్గా సన్నగా ఉల్లిపాయలు కోసి ఆ ఉల్లిపాయల్లో అయితే కాస్త మరిగే నూనె వేయాలండి. మరిగే నూనె వేసి బాగా ప్రెస్ చేయాలన్నమాట చేత్తో. దానిలో కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర సన్నగా కట్ చేసి ఉప్పు, కారం అక్కర్లేదండి, పచ్చిమిరపకాయలు వేసాం కదా, కాస్త జీలకర్ర వేస్తే బాగుంటుంది. ఇప్పుడు అవి కొద్ది కొద్దిగా తీసి బాగా మరిగిన నూనెలో వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి తీస్తే ఇంకా టేస్టీ టేస్టీ ఇది పకోడీలు రెడీ అండి. ఈ పకోడీలు అయితే చాలా బాగుంటాయి కదా. ఈ పకోడీల్లో కూడా కాస్త వరిపిండి వేస్తే కరకరలాడుతూ ఉంటాయండి బాగా. మీకు కూడా ఇష్టమేనా? ఇది ఇష్టమైతే ఎలా మీకు ఎంత ఇష్టము అన్నది కామెంట్ చేయండి. Thank you.